ఒక్క మాటలో చెప్పలేని విజయం, చరిత్రని తిరగరాసిన విజయం. ఏపీ ఎన్నికల్లో సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది టీడీపీ. గతంలో ఎప్పుడూ ఎవరూ అందుకోని సరికొత్త ఎత్తులకు ఉవ్వెత్తున ఎగిసింది తెలుగుదేశం. ఆకాశమంత విజయాన్ని ఆస్వాదిస్తూ దేశ విదేశాల్లోని పండగ చేసుకుంటోంది పసుపు దళం.
ఏపీలో టీడీపీ సునామీ, తెలుగుదేశానికి జై కొట్టిన ఆంధ్రులు, ఏకపక్ష విజయాన్ని సాధించిన టీడీపీ కూటమి. ఏపీలో టీడీపీ సునామీ సృష్టించింది. కనీ విని ఎరుగని విజయాన్ని అందుకుంది. అక్కడా ఇక్కడా అన్న తేడా లేకుండా రాష్ట్రంలోని 3 ప్రాంతాలను ఊడ్చేసింది టీడీపీ కూటమి. 162 సీట్లతో ఏపీ అసెంబ్లీని పసుపుమయం చేసింది. టీడీపీతో చేతులు కలిపి ఎన్నికల్లో పోటీ చేసిన జనసేన, బీజేపీ కూడా రికార్డు విజయాన్ని అందుకున్నాయి. జనసేన పోటీ చేసిన 21 సీట్లలో 21 చోట్ల విజయం సాధించింది. ఇక బీజేపీ పోటీ చేసిన 10 సీట్లలో 8 గెలిచింది. టీడీపీ పోటీ చేసిన మొత్తం సీట్లలో కేవలం 11 చోట్ల మాత్రమే వెనకబడింది. ఇక గత ఎన్నికల్లో 151 సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వైసీపీ ఇప్పుడు ప్రతిపక్ష హోదాను కూడా దక్కించుకోలేకపోయింది. అటు ఉత్తరాంధ్ర, ఇటు రాయలసీమ, మధ్యలో కోస్తా, ఎక్కడ చూసినా సైకిల్ జోరే కనిపించింది. ముఖ్యంగా కూటమి ప్రభావం స్పష్టంగా కనిపించింది. విభజన తరువాత టీడీపీ అతిపెద్ద విజయం సాధించింది. 1994 తరువాత అంతటి ఘన విజయాన్ని మరోసారి రిపీట్ చేసింది తెలుగుదేశం. ఇక జనసేన కూడా తన విజయదాహాన్ని తీర్చుకుంది. ముఖ్యంగా జనసేనాని పవన్ కళ్యాణ్ విజయం ఆ పార్టీలో ఫుల్ జోష్ నింపింది. అదేవిధంగా బీజేపీ కూడా రికార్డు స్థాయి విజయాన్ని సాధించింది. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాలో స్పష్టమైన ఆధిక్యం ప్రదర్శించింది టీడీపీ. ముఖ్యంగా విజయనగరం జిల్లాను క్లీన్ స్వీప్ చేయడం ప్రత్యేకంగా చెప్పాలి. గత ఎన్నికల్లో ఈ జిల్లాలో ఒక్కచోట గెలవని టీడీపీ 5 ఏళ్లు తిరిగేసరికి చరిత్రను తెరగరాసింది. మరోవైపు తొలి నుంచి గట్టిపట్టున్న శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల్లో తనకు తిరుగులేదని నిరూపించింది పసుపు దళం. ఇక ఉభయ గోదావరి జిల్లాల్లో వైసీపీ అడ్రస్ గల్లంతు చేసింది. ఉభయ గోదావరి జిల్లాల్లో కూటమిపై ఓట్ల వర్షం కురిసింది. రాజమండ్రి రూరల్ నుంచి తొలి విజయాన్ని నమోదు చేసిన సీనియర్ నేత బుచ్చయ్య చౌదరి దాదాపు 61,000 ఓట్ల మెజారిటీని సాధించారు. బుచ్చయ్య చౌదరికి వచ్చిన మెజారిటీ ఓట్లను సైతం దక్కించుకోలేకపోయారు వైసీపీ అభ్యర్థి వేణు. అటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోనూ టీడీపీ హవాయే కొనసాగింది.
రాయలసీమ ఓటర్లు సైతం ఫ్యాన్ పార్టీని పక్కన పెట్టేశారు. గత ఎన్నికల్లో కేవలం 3 స్థానాలు సాధించిన టీడీపీ ఈ ఎన్నికల్లో 43 చోట్ల తిరుగులేని విజయాన్ని అందుకుంది. వార్ వన్ సైడ్ అన్నట్లు రాష్ట్రంలో ఏ జిల్లాలోనూ కనీస పోటీ ఇవ్వలేకపోయింది వైసీపీ. ఆ పార్టీ అధినేత జగన్ సొంత జిల్లాలో సైతం టీడీపీయే మెజారిటీ సీట్లను దక్కించుకుంది. శ్రీకాకుళం నుంచి నెల్లూరు ఉన్న కోస్తా ప్రాంతంలో 9 జిల్లాలకు కేవలం 5 సీట్లతోనే సరిపెట్టుకుంది వైసీపీ. మొత్తంగా 90% సీట్లను సాధించిన టీడీపీ కూటమి వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కనీయకపోవడం విశేషంగా చెబుతున్నారు పరిశీలకులు. 175 స్థానాల ఏపీ అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కావాలంటే 18 సీట్లు అవసరం. కానీ వైసీపీ ప్రతిపక్ష హోదాకు కావలసిన కనీస సంఖ్యకు 4 సీట్ల దూరంలోనే ఆగిపోయింది. తిరుగులేని విజయంతో ఏపీతో పాటు దేశ విదేశాల్లోని టీడీపీ అభిమానులు సంబరాల్లో మునిగిపోయారు. అమరావతిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంతో పాటు ఉండవల్లి, హైదరాబాద్లోని చంద్రబాబు నివాసాల వద్ద కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. గత ఎన్నికల పరాభవానికి ప్రతీకారం తీర్చుకున్నట్లు ఏకపక్ష విజయాన్ని సాధించిన టీడీపీ రాష్ట్రంలో నవశకానికి నాంది పలికేలా విజయ పతాకాన్ని ఎగురవేసింది.